Welcome to studiontelugu. Doctor B R Ambedkar Konaseema జిల్లా ఏపీయూడబ్ల్యూజే అధ్యక్షుడు, అమలాపురం పట్టణానికి చెందిన సీనియర్ పాత్రికేయులు మండేలా నాగ వెంకట ప్రసాద్ జన్మదిన వేడుకలు గాంధీనగర్ ఆయన నివాసంలో ఘనంగా జరిగాయి.
పత్రికా రంగంలో సుదీర్ఘకాలం అనుభవం, విశ్లేషణాత్మక దృష్టి, నిజాయితీ, నైతికత, ప్రతిష్టాత్మక రిపోర్టింగ్, మార్గదర్శకానికి వ్యవహరించటం, పబ్లిక్ ఇమేజ్ కలిగి ఉండి యువ పాత్రికేయులకు శిక్షణ, ప్రోత్సాహం అందిస్తున్న మండేలా నాగ వెంకట ప్రసాద్ ను అమలాపురం ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు, ఏపీయూడబ్ల్యూజే కోనసీమ జిల్లా అధ్యక్షుడు మండాల నాగ వెంకట ప్రసాద్ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపేందుకు పార్టీలకు, కులాలకు, మతాలకు అతీతంగా పెద్ద సంఖ్యలో అతిథులు హాజరయ్యారు. అమలాపురం ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు, తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి మెట్ల రమణబాబు, ఆముడా చైర్మన్ అల్లాడ సోంబాబు, తెలుగుదేశం, వైసీపీ, janasena, bjp పార్టీల నాయకులు, పట్టణానికి చెందిన మున్సిపల్ కౌన్సిలర్లు, వైసీపీ లీడర్లు హాజరై శుభాకాంక్షలు తెలియజేశారు.